విధి నిర్వహణలో మరణించిన షేక్ మహమ్మద్ షఫీవుల్లా భౌతిక కాయాన్ని ఏపీ వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ గురువారం టీడీపీ నేత అమీర్ బాబుతో కలిసి సందర్శించారు. కడపలోని రవీంద్రనగర్లో నివాసముంటున్న వక్ఫ్ బోర్డు అధికారి షఫీవుల్లా మృతి చెందారు. ఈ విషయం తెలుసుకున్న వక్ఫ్ బోర్డు రాష్ట్ర చైర్మన్ అబ్దుల్ అజీజ్ ఆ కుటుంబాన్ని పరామర్శించారు. తక్షణ సాయంగా వక్ఫ్ బోర్డు తరపున 1,00,000 రూపాయల ఎక్స్గ్రేషియాను కుటుంబ సభ్యులకు అందజేశారు. వారి కుటుంబ సభ్యులు కోరుకుంటే వారికి ఉద్యోగ అవకాశం కల్పిస్తామని భరోసా కల్పించారు. ఎప్పుడు ఎటువంటి సమస్య ఎదురైనా తమకు ఫోన్ చేయాలని సూచించారు. ఈ సందర్భంగా అబ్దుల్ అజీజ్ మాట్లాడారు. వక్ఫ్ బోర్డులో సుదీర్ఘకాలం సేవలందించిన షఫీవుల్లా విధి నిర్వహణలో గుండెపోటుతో మృతి చెందడం బాధాకరమన్నారు. ఆ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వక్ఫ్ బోర్డు మెంబర్ దావూద్ బాషా బాకావి, వక్ఫ్ బోర్డు సీఈఓ అబ్దుల్ ఖాదీర్, కడప జిల్లా ఇన్స్పెక్టర్ ఆడిటర్ గౌస్, జాఫర్ షరీఫ్, రియాజ్, అన్వర్, మైజుల్లా హుస్సేని, సమీర్ తదితరులు పాల్గొన్నారు.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.